ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఏ నాయకుడు అవినీతి చేయకుండా ఉండే పరిస్థితులు అయితే ప్రస్తుతం లేవు. ఎందుకంటే ఎన్నికల విధానమే క్యాష్ అండ్ డెలివరీగా మారిపోయిన తర్వాత ఇక్కడ ఖర్చు పెట్టాలా, ఆ తర్వాత సంపాదించుకోవాలా. మీరు అధికారంలో ఉండేవాళ్ళేమో పతితులు అనుకుని, ప్రతిపక్షంలో ఉండేవాళ్ళేమో పాపాత్ములు అనుకున్నంత మాత్రాన అది ఇక్కడితో ఆగిపోదు. ప్రతిపక్షం పాలకపక్షం అవుతుంది, పాలకపక్షం ప్రతిపక్షం అవుతుంది. వీరు వారిని, వారు వీరిని అరెస్టు చేసుకుంటూ వెళ్ళడంతో అంతిమంగా ప్రజాస్వామ్యము, ఎన్నికల విధానం మీద ప్రజలకు నమ్మకం పోయి ఇంకేదో సంస్కరణ కోసమో ఇంకేదో మార్పు కోసమో తప్పించే రోజులు త్వరలోనే ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడో చెప్పాడు మార్క్సు, తనను తాను ధ్వంసం చేసుకోవడంలో పెట్టుబడిదారీ వ్యవస్థకు ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయో అదేవిధంగా తనను తాను నాశనం చేసుకోవడానికి రాజకీయ వ్యవస్థకు కూడా అంతే స్థాయిలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయని దీని ద్వారా తెలుస్తోంది. అనుకోవచ్చు ఈరోజు క్యాపిటలిస్ట్ సొసైటీ చాలా బలంగా ఉంది, దాన్ని ఎవరు ఏమీ చేయలేరని. దేనికైనా ఒక లిమిటేషన్ ఉంటుంది, తెగేదాకా లాగలేని పరిస్థితి ఒకనాటికి వస్తుంది. అలాగే రాజకీయ వ్యవస్థ కూడా ప్రస్తుతం డొల్ల తయారైపోయి మొత్తం అక్రమలతో నిండిపోయినటువంటి వ్యవస్థ ఉండడంతో పార్టీలకు సంబంధం లేకుండా నాయకులందరూ ఆ విభులో ఇరుక్కుపోయి ఇప్పటికే చాలా కాలమైంది. వీరు వారిని వీరిని అరెస్ట్ చేసుకోవడం అనేది కామన్ అయిన తర్వాత ప్రజలకు ఒకనాటికి నిజం తెలిసి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ మీదే తిరగబడతారనే సంగతి దగ్గరలోనే ఉంది అనిపిస్తోంది.